వివాదాల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కంట్లో పడ్డ ఏ హీరోయిన్ అన్నా సరే ఆయనకు తగ్గట్టుగా మార్చుకోవాల్సిందే. ప్రస్తుత పరిస్థితుల్లో వర్మ బ్యాచ్ లో ఉండే అమ్మాయిలు చేసే రచ్చ మామూలుగా ఉండదు. లేటెస్ట్ గా ఓ హీరోయిన్ పూర్తిగా మార్చేశాడు వర్మ. సినిమాల కంటే వివాదాలతోనే ఎక్కువగా బండి లాగేస్తూ ఉంటాడు వివాదాల రామ్ గోపాల్ వర్మ. అలాగే అప్పుడప్పుడు చిత్ర విచిత్రంగా చిందులేస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. వోడ్కా విత్ రామ్ అంటూ చేసే ఇంటర్వ్యూలు మామూలుగా ఉండవు. అయితే వర్మ ఎంత కాంట్రవర్సరీ చేసినా హీరోయిన్ల విషయంలో అతని టేస్టే వేరు. ఇప్పటి వరకు వర్మ ఎంతో మంది ముద్దుగుమ్మలను ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమాని ఇన్స్టాలో ఎవరైనా అమ్మాయి నచ్చితే చాలు, ఎవర్రా పిల్ల, ఏం చేస్తుంది, సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అని ఆరా తీస్తాడు. ఇటీవలే ఓ మలయాళీ బ్యూటీ వర్మ కలలో పడటమే లేటు, వెంటనే సోషల్ మీడియా ద్వారా ఆమెను పట్టేశాడు. చీరలు కట్టుకొని నిండుగా కనిపించే ఆ అమ్మాయి Shri Lakshmi Satish. ఆమె ఒక ఇన్స్టా మోడల్, కేరళకి చెందిన అమ్మాయి. ఆమె అందానికి ఫిదా అయిన వర్మ వెంటనే శారీ అనే సినిమా ప్రకటించాడు. ఆమె పేరు కూడా ఆరాధ్య దేవిగా మార్చేశాడు. అయితే అప్పట్లో ఆమె శారీ కట్టుకున్న ఫోటోలను షేర్ చేసిన వర్మ ఇప్పుడు ఆమె లేటెస్ట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇక ఈ ఫోటోలు చూసిన తర్వాత పాపం అంతకు ముందు ఎలా ఉండేది, వర్మ దగ్గరకు వచ్చాక ఎలా మారింది అని అనిపించక మానదు. ఎప్పుడు నిండుగా శారీలో కనిపించే అమ్మాయి వర్మ షేర్ చేసిన ఫోటోలో చాలా హాట్ గా దర్శనమిచ్చింది. ఈ ఫోటోలు కేరళకు చెందిన ఆరాధ్య దేవి అనే అమ్మాయివి. చాలా అద్భుతంగా ఉన్నాయి కదూ అంటూ షేర్ చేశాడు. ఈ ఫోటోలో ఆరాధ్య కిల్లింగ్ లుక్స్ తో కనిపిస్తోంది. Black colour top, jeans shirt తో వైట్ టాప్ లో యథాందాలను ఆరబోస్తూ కనిపిస్తోంది. దీంతో చీరలో ఎంత బాగుండేదో కానీ అమ్మడిని వర్మ పూర్తిగా మార్చేశాడని కామెంట్స్ చేస్తున్నారు netizens.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.